ఒక్కరు చనిపోతే ఇంత పెద్ద సమాధి కట్టుకున్నారో చూడండి. చనిపోయినప్పుడు కుక్కలు నక్కలు పీక్కు తినకుండా ఉండేందుకు ఈ సమాధి అయితే కట్టుకున్నారు. ఇది మనుషుల సమాధి కాదండి, ఆదిమానవుల సమాధులండి. ఈ ఆదిమానవులు పూర్వకాలంలో జంతువులను వేటాడి తినేవారు. అలాంటి తినేటప్పుడు ఒకవేళ ఆదిమానవులు చనిపోతే ఈ యొక్క జంతువులకు ఆహారంగా కాకూడదని ఈ పెద్ద బండరాళ్లను ఏర్పాటు చేసి సమాధులు అయితే నిర్మించుకున్నారు. ఈ అప్పుడైతే ఆదిమానవులు జనాభా తక్కువ కాబట్టి ఇంత పెద్ద సమాధులు అయితే కట్టుకున్నారు. ఇప్పుడు ప్రపంచంలో జనాభా పెరిగింది కాబట్టి మనుషులకైతే చిన్న చిన్న సమాధులు అయితే మనం ఇప్పుడైతే కట్టుకుంటున్నాము. ఈ ఆదిమానవుల సమాధులు చేసింది మనకు అన్నమయ్య జిల్లా సున్నిపెంట మండలం పెద్దపల్లికి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆదిమానవుల సమాధులు అయితే మనకు కనిపిస్తాయి. అలాగే ఈ ఆదిమానవులు వాడిన ఆయుధాలు అన్నీ కూడా ఈ ఫుల్ వీడియోలు అయితే నేను చూపించాను. అదేవిధంగా ఆదిమానవుల సమాధులను దుండగులు ధ్వంసం చేశారు గుప్త నిధుల కోసం. ఇలాంటి అన్ని విషయాలు ఫుల్ వీడియోలు అయితే నేను ఇచ్చాను. కింద ఉన్న రెడ్ మార్క్ దగ్గర ఉన్న లింక్ను క్లిక్ చేసినట్లయితే ఫుల్ వీడియో మీరు చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.